ప్రీతి. శ్యామల, ఇక్కడ విహెచ్పి ఆఫీస్లో కుట్టు మిషన్ శిక్షణ కేంద్రం నడుస్తుంది. మహిళలు ఇప్పటికే రెండు బ్యాచ్లు కంప్లీట్ అయ్యి పూర్తయ్యాయి. ఇంకా ముందట ఇంకా ఎవరైనా మీకు కుట్టు మిషన్ శిక్షణలో శిక్షణ చే తీసుకోవాలి అని అనుకుంటే దుర్గావాహిని మాతృశక్తి ఆధ్వర్యంలో ఇక్కడ నడుపుతున్న వస్తా ఫౌండేషన్ వాళ్ళు కుట్టు మిషన్ అనే శిక్షణ కేంద్రం ఇస్తున్నారు.
కాంటాక్ట్ చేయొచ్చు.
ఈ అక్క దగ్గర వచ్చి నేర్చుకునే వాళ్ళు ఎవరైనా మీరు నేర్చుకునేదానికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ ఇక్కడికి వస్తే ఈ అక్కయ్య దగ్గర నేర్చుకోవచ్చు.
ఫ్రీగానే
ఫ్రీ
ఫ్రీగానే
ఫ్రీగానే
ఉచిత శిక్షణ కేంద్రం ఇదంతా.
మళ్ళీ సర్టిఫికేట్ కూడా ఇస్తారు మీకు నాలుగైదు ఇస్తారు.
ఉచిత శిక్షణ,
మిషన్ అయిపోయింది, సర్టిఫికేట్ కూడా ఇస్తారు మీకు.
అవును, శిక్షణ అనంతరం మీకు కుట్టు మిషన్ శిక్షణ అయిపోయిన తర్వాత అది సర్టిఫికెట్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తారు.
సర్టిఫికేట్ కూడా వస్తుంది మీకు.
చేస్తారు.
ప్రీతి ఇక్కడ దుర్గావాహిని సంయోజికగా నిజామాబాద్ ఈ ఆదర్శ్ నగర్లో ఈ అమ్మాయి చేసేది. ఇప్పుడు ఈ అమ్మాయికి ఎవ్వరు సపోర్ట్ చేయట్లేదని ఈ అమ్మాయి కూడా రావడం లేదు. ఈమెతో పాటు ప్రతి సంవత్సరం ముగ్గుల పోటీలో ఫస్ట్ సెకండ్ ప్రైజ్ ఈమెకే వచ్చేది. ఈసారి డీలా పడిపోయిందేమో మరి, ముగ్గుల ప్రైజ్ రాలేదు, దుర్గావాహిని కూడా చెప్పట్లేదు.
చెప్పాలమ్మా.
ఈమెతో అందరూ హ్యాపీగా వచ్చి ఇక్కడ టైం స్పెండ్ చేస్తూ మీరు దుర్గావాహిని కార్యక్రమాలలో పాల్గొంటే మనకు ఒక టీం అవుతుంది. ఫర్దర్గా మనం ఇంకా చాలా చాలా కార్యక్రమాలు చేసుకోవచ్చు కదా. ప్రీతి చెప్పిన మీ గల్లీ వాళ్ళందరూ
జై శ్రీరామ్, భారత్ మాతా కీ.
నిరంతరం ఎప్పుడు కూడా విశ్వ యూనివర్సల్ కన్నా ఫుల్ షైనింగ్.
అదే అంటున్నాను, ఎప్పుడు ఫీల్ అవ్వకండి అన్నారా అని. ఇంతే హెల్ప్ నేను చేసి పట్టిన మాట.
మీకు కూడా చాలా ధన్యవాదాలు.
భారత్ మాతా కీ జై. జై శ్రీరామ్. సత్య సనాతన ధర్మ కీ, అఖండ హిందూ రాష్ట్ర కీ, భారత్ మాతా కీ.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మనం ఈరోజు సంక్రాంతి పండగ ఉత్సవము మనం విహెచ్పి ఆఫీస్లో దుర్గావాహిని మాతృశక్తి ఆధ్వర్యంలో ముగ్గుల పోటీని నిర్వహించుకున్నాం. మీరందరూ చాలా అందంగా ముగ్గులేశారు, చాలా బాగున్నాయి. మేము చెప్పిన విధంగానే మెసేజ్ ఓరియంటెడ్గానే ముగ్గులు అందంగా మలిచారు. వాటిని మనం ఈరోజు పెద్దవాళ్ళ సమక్షంలో దాన్ని అబ్జర్వ్ చేసి వాటికి ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజ్లలో బహుమతులు ఇస్తాము. అక్క మనకి ధన్పాల్ అంజలి గారు ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేశారు. మేఘాదీది గారు జిల్లా మాతృశక్తి ఇన్ఛార్జ్, నందు అన్న గారు విహెచ్పి జిల్లా కార్యదర్శి, రమేష్ అన్న గారు జిల్లా ప్రభారిగా ఉన్నారు. నా పేరు ఝాన్సీ. నేను దుర్గా కొన్ని మాటలు మనకి చెప్పడానికి అంజలి అక్క మనకి కొంచెం మెసేజ్ ఇస్తారు.
చాలా బాగా జరిగింది. పో ముగ్గుల పోటీ కూడా చాలా బాగుంది. చూస్తే అన్ని ముగ్గులలో ఒక్కొక్క మెసేజ్. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. చిన్న చిన్న పిల్లలు కూడా వేస్తున్నారు. లేకపోతే ఇవాళ రేపు నేను ముగ్గు వేయను, నాకు గీతలు రావు అలాంటివి చెప్పడము. ఈ పోటీకి కూడా ముందరికి రావడం లేదు కొంతమంది. కానీ చూస్తే చాలా చాలా బాగున్నాయి. ఒక కాన్సెప్ట్ రామ్ మందిర్, సంక్రాంతి, మళ్ళా సేవ్ గర్ల్ చైల్డ్, చాలా మంచి ఆలోచనలు కూడా పిల్లలకు వస్తున్నాయి. అదే మనం ఇంకా మోటివేట్ చేయాలి.
ఒక సనాతని అనుకోండి, ఏమని అనుకున్నా అలా ఏం ధర్మం అని కాదు, ముంగటికి తీసుకెళ్ళండి మన సంస్కృతికి. మనమే పిల్లలకు చెప్తే వాళ్ళకి తెలిసేది ఇవన్నీ. మనం చెప్పకపోతే వాళ్ళు ఎక్కడికి వెళ్ళి నేర్చుకుంటారు? వాళ్ళంతే మొబైల్, టీవీ, కాకపోతే గ్రౌండ్కి వెళ్ళి కొద్దిసేపు ఆడుకోవడం, అది తప్ప ఏం చేయట్లేదు. మనం నేనైనా మీరైనా ఎవరైనా మనము పిల్లలకి నేర్పిద్దాము. ఇది మనం ఈరోజు అనుకున్నదే, నేను ముగ్గు నేర్పిస్తాను, నేను వంట నేర్పిస్తాను. అక్కడ జెండర్ ఏం లేదు. ఆడపిల్లలకు నేర్పియండి, మగ పిల్లలకు ఎలా అంటే వాళ్ళు రేపు బతకాలి. ఇక్కడ ఫారెన్ పోయినా బతకాలి, ఇండియాలో అయినా బతకాలి. అంటే కొర ఖచ్చితంగా ఇవ్వాలని అందరి బాగున్నాయి, బాగాలేవని కాన్సెప్ట్ వైజ్గా అన్నిట్లా. అమ్మాయి చాలా బాగా వేసింది, నీట్గా మెసేజ్ కూడా ఉంది. మనకు దగ్గర వచ్చేది, మనం ఇంత ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ తర్వాత మనకు వచ్చేది ఏంటి? రామాయణం. జై శ్రీరామ్.
Congratulations.